మాతా శిశు మరణాలను తగ్గించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైస్సార్ సంపూర్ణ పోషణ పథకాన్ని ప్రవేశపెట్టారని మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ పెద్దాపురం సీడీపీఓ ఉషా పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం పెనుమర్తి గ్రామం అంగన్వాడీ కేంద్రం వద్ద పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా గర్భిణులు, బాలింతలకు వైస్సార్ సంపూర్ణ పోషణ పథకంలో భాగంగా పౌష్టికాహార కిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి అంగన్వాడీ టీచర్ రత్నం స్వాగతం పలగ్గా అంగన్వాడీ సూపర్వైజర్ లక్ష్మి అధ్యక్షత వహించగా పెద్దాపురం సెక్టార్ సీడీపీఓ ఉషా ముఖ్య అతిథిగాను, వైసీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కల్దారి రాజబాబు విశిష్ట అతిథిగాను పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా C D P O Usha, supervisor Lakshmi, Y C P నాయకులు కల్దారి రాజబాబులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వైస్సార్ సంపూర్ణ పోషణ పథకాన్ని గర్భిణులు, బాలింతలు సద్వినియోగం చేసుకుని భవిష్యత్ తరాలకు ఆరోగ్యవంతమైన పిల్లలను అందించాలని ఆకాంక్షించారు. అనంతరం అంగన్వాడీ టీచర్లు ఏర్పాటు చేసిన పౌష్టికాహార ప్రదర్శనను అతిథులు సందర్శించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి వైష్ణవి, కాకరపల్లి కృష్ణభాస్కర్, వెల్లంకి భాస్కర్, అభి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెనుమర్తి గ్రామంలో అంగన్వాడీ కేంద్రం నూట యాభై మూడు కోడ్ నెంబరు మా మా సెంటర్ నందు వైస్సార్ సంపూర్ణ పోషణ కిట్లు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సిడిపో మేడం గారు, మా సూపర్వైజర్ గారు, ఇంకా మా గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనారు. అలాగే మా తల్లులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అందరూ విచ్చేసి కార్యక్రమం ఘనంగా జరగడానికి ఎంతగానో ఈ గ్రామ ప్రజలందరూ, అలాగే నాయకులు, అలాగే అధికారులు అందరూ ఎంతగానో సహకరించినందుకు అందరికీ ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమం తలపెట్టిన మన మినిస్టర్ కన్నబాబు గారికి నా నమస్కారాలు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు ఎంతగానో పిల్లలను, తల్లులను ఉద్దేశించి వారి యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ రీతిగా అయితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, మంచి సమాజం ఏర్పడుతుందని ఆయన ఎంతగానో ఆలోచించి ఈ యొక్క మరి వైస్సార్ సంపూర్ణ పోషణ యొక్క పథకాన్ని ప్రారంభించి ఈ యొక్క గ్రామాల్లో అభివృద్ధి చేయడానికి ఆయన చేసిన కృషికి కూడా మా గ్రామం తరపున, మా కేంద్రం తరపున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వైస్సార్ సంపూర్ణ పోషణలో భాగంగా ఈరోజు పెనుమర్తి అంగన్వాడీ కేంద్రంలో వైఎస్ఆర్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ పెట్టడం జరిగిందండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి తల్లి కూడా సంపూర్ణ పోషణ కలిగి ఉండాలి. ప్రతి బిడ్డ కూడా, ఏ బిడ్డ కూడా మాల్న్యూట్రిషన్ గురి గురి అవ్వకూడదనే ఉద్దేశంతో ఇక్కడ సంపూ వైఎస్ఆర్ పోషణ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందండి. ప్రతి గ్రామంలోనూ కూడా ఎనిమిక్గా ఉన్న తల్లుల్ని మేము ఐడెంటిఫై చేసామండి. అలాగే మాల్ న్యూట్రిషన్తో ఉన్న పిల్లల్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీరందరినీ కూడా మంచి కుపోషణని బయటికి తీయాలి, మాతృమరణాలు శిశు మరణాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో వైస్సార్ సంపూర్ణ పోషణ కిట్స్లో భాగంలో ఖర్జూరం, బెల్లం, వేరుశనగ అచ్చులు, అలాగే అటుకులు, జొన్నపిండి, చోడుపిండి యాడ్ చేసి, జొన్నపిండి చోడుపిండి ముందు ఉండేవి కదండి, ఇప్పుడు ప్రత్యేకంగా వాటిని కూడా యాడ్ చేసి ఈ లబ్ధిదారులకి అందివ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతి నెల ఇది ఇది వరకు టీహెచ్ఆర్ పిల్లలకి అంటే ఆరు నెలల నుండి మూడు సంవత్సరాల పిల్లలకి ఎనిమిది గుడ్లు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు వారికి కూడా ప్రతి రోజు ఒక గుడ్డు ఇవ్వాలనే ఉద్దేశంతో వారికి కూడా ఇరవై ఐదు గుడ్లు, అలాగే ప్రీ స్కూల్ పిల్లలకి త్రీ మూడు మూడు సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాలు ప్రీ స్కూల్ పిల్లలకి వాళ్ళకి పదహారు గుడ్లు ఇచ్చేవారండి. వారికి కూడా ఇరవై ఐదు గుడ్లు, అలాగే గర్భిణీ బాలింతలకు కూడా ఇరవై ఐదు గుడ్లు ఇచ్చి ప్రతిరోజు పాలు గుడ్డు కూడా వారికి కూడా ఇవ్వడం జరుగుతుందండి.
ఇప్పుడు ఇదే నెలలో పోయిన సంవత్సరం కార్యక్రమం చేసాం. అప్పుడు ఏంటి అంటే ఇదంతా మొత్తం అన్నీ డొనేషన్స్ తోటి నింపేశారు. ఇవన్నీ చిన్నపిల్లలకి డైనింగ్ టేబుల్స్ నుంచి ఆ టీచర్ గారికి టేబుల్స్, అలాగే పిల్లలకి బ్యాగులు, యూనిఫామ్స్ అన్నీ మీరు మీరే డొనేషన్ చేశారు. ఆఖరికి మన మధ్యలో ఉన్న ఒక ఆశా గారు కూడా పిల్లలందరికీ కుర్చీలు ఇచ్చారు ఆవిడ. అంత చక్కగా డొనేషన్లు ఇచ్చి ఎవరిని వాళ్ళే డెవలప్ చేసుకోవడం అంటే కమ్యూనిటీ పార్టిసిపేషన్ చూడండి. అంటే ఇది మన సంస్థ, ఇది గవర్నమెంట్ ఏదో పెట్టిన ఇన్స్టిట్యూషన్లా కాకుండా ఇది మన గ్రామానికి ఉపయోగపడుతుంది, మన సంస్థ అని పోయిన సంవత్సరం అసలు చాలా ఇదిగా ఈ ఫొటోస్ అన్నీ కూడా మేము పైకి అప్లోడ్ చేసాం. మీ టీచర్ గారికి పోయినసారి విమెన్స్ డేలో కూడా జిల్లా తరపున కూడా మేము అవార్డు ఇచ్చారు, జిల్లా కూడా ఆవిడ బెస్ట్ అంగన్వాడీ టీచర్ అని. అది చెప్పడానికి కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఈ నెలలో స్టేట్ గవర్నమెంట్ వైస్సార్ సంపూర్ణ పోషణ అనే కార్యక్రమాన్ని కొత్తగా లాంచ్ చేసింది ఈ నెల ఏడో తారీఖున. దానిలో భాగంగా ఏంటి అంటే ప్రతి పిల్లాడు, ప్రతి తల్లి, ప్రతి గర్భవతి, ప్రతి బాలింత, ప్రతి అన్ని వయసుల పిల్లలు, ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలందరికీ కూడా ప్రతిరోజు పౌష్టికాహారం, ప్రతిరోజు ఒక గుడ్డు, ప్రతిరోజు పిల్లలకైతే హండ్రెడ్ ఎంఎల్ మిల్క్, పెద్దలకైతే గర్భవతులు బాలింతలకైతే టూ హండ్రెడ్ ఎంఎల్, ఇలా ప్రతిరోజు సంపూర్ణ ఆహారాన్ని ఇస్తూనే, అంటే కరోనా లాంటి ఇలాంటి పాండమిక్ సిచ్యువేషన్ అంటే దేశ దేశాల్లో విస్తరించిన ఈ ఏమంటారు ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా అంగన్వాడీల్ని, అంగన్వాడీ సంస్థలు అయితే ఆ పిల్లలు అయితే రా వచ్చి ప్రీ స్కూల్ అయితే నడవట్లేదు, కానీ నూటికి నూరు పర్సెంట్ ఇంకా కొంచెం ఎక్కువే మీ గుమ్మాల వరకు మీ డోర్ స్టెప్స్కే అంత పౌష్టికాహారాన్ని గవర్నమెంట్ అందించింది.
ప్రభుత్వం ఎన్ని ప్రయాసాలు వ్యయాసాలు పడినా మన కోసం ఇప్పుడు ఈ కరోనా పరిస్థితుల్లో మనకి ఎంతో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ మనందరికీ కూడా మన ప్రభుత్వం ఏ ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. దాన్ని మనం వినియోగించుకోవాలని. అదే కాకుండా మా గ్రామంలో అయితే మా టీచర్ గారు కొంచెం హైయర్ ఎడ్యుకేషన్ చేయడం వల్ల మా సెంటర్ని డెవలప్ చేయడం, తర్వాత తల్లిని ఏ రకంగా ఏ ఏం చెప్పాలా, తర్వాత ప్రభుత్వం తరపు నుంచి వచ్చినవన్నీ కూడా ఏ రకంగా వాళ్ళకి అందుబాటు చేయాలా, తర్వాత సెంటర్కి వచ్చిన పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారా లేదని పై అధికారులు తెలియజేయడం, మరి ముఖ్యంగా గ్రామంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సరుకులన్నీ కూడా, ఈ గుడ్లు, ఈ బలమైన వస్తువులన్నీ కూడా ఆ గర్భిణీ స్త్రీలకు పంపించినటువంటి ప్రభుత్వం పంపించినటువంటి వస్తువులన్నీ కూడా వారందరికీ కూడా అప్పగించడం. మరి ముఖ్యంగా ఏంటంటే మన ఈ అన్నిటి విషయాల్లో ఇప్పుడున్న మనకి వచ్చిన వెంటనే కూడా ఈ సంవత్సరంన్నరలో కూడా మ్యాక్సిమం మన ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా తొంభై తొమ్మిది శాతం కార్యక్రమాలన్నీ పూర్తి చేసింది. ఇంకొక పర్సెంట్ చేస్తే వంద శాతం కూడా ఈ సంవత్సరంన్నరలో చేసినటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మందై ఉంటుంది.